ఈరోజు కరీంనగర్ స్మార్ట్ సిటీ నగరంలో ఎల్ఎండి డ్యామ్ వద్ద వాకర్స్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి మేము అందరి మిత్రులతో కలిసి మరి నడిచి వాళ్ళతో కొంతమందితోని మిత్రులతో మాట్లాడడం జరిగింది. చాలా విషయాలు గంగుల కమలాకర్ గారు స్థానిక శాసనసభ్యులు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మార్చ్ నెల మరి ముగించే సమయంలో ఏప్రిల్ మాసం మే పదమూడు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయి బండి సంజయ్ గారు బీజేపీ తరఫున వారు గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నేను కరీంనగర్ లోకసభ సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా మరి చాలా విషయాల లోపల అభివృద్ధిపై దృష్టి పెట్టి కరీంనగర్ నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడం, తర్వాత జాతీయ రహదారుల హబ్గా మార్చడం, తర్వాత నేరుగా హైదరాబాదు నుండి సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ నుండి నేరుగా రైల్వే లైన్ శాంక్షన్ చేపించి ఇప్పటి వరకు సిద్దిపేట వరకు రైలు నడుస్తున్నది. వచ్చే సంవత్సరం కాలం లోపట డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు వరకు కరీంనగర్ నగరం నుండి ప్రయాణికులు నేరుగా వేములవాడ ద్వారా, సిరిసిల్ల ద్వారా, సిద్దిపేట ద్వారా హై హైదరాబాద్కు రైల్వే లైనులో పోవచ్చు. దానిపై దృష్టి పెట్టి నేను పనులు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి. ఇది కాకుండా కరీంనగర్ను ఒక విద్యా కేంద్రంగా మార్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుండి త్రిబుల్ IT సాధించాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాం. యాభై ఎకరాల భూమి కూడా కేటాయించాం. దురదృష్టవశాత్తు నేను ఓడిపోవడం వల్ల దానిపైన మరి గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు దృష్టి పెట్టకపోవడం వల్ల అది ఇప్పటివరకు మనకు రాలేదు. అలాంటి కేంద్ర విద్యా సంస్థల్ని మరి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. మేము అభివృద్ధే మా లక్ష్యం, అభివృద్ధి తప్పితే ఇంకొకటి లేదు. అసలు రాజకీయ నాయకులు ఏం చేయాలి, అసలు పార్లమెంట్లో శాసనసభలో కూర్చొని వీళ్ళు ఏం చేయాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి. ఈ దేశంలో కొన్ని రాజకీయ పార్టీలు దురదృష్టవశాత్తు వీటిని పక్కకు పెట్టి వేరే ఎజెండాలు తీసుకొస్తున్నారు. ఇవాళ మరి కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన సందర్భంలో మరి నిధులు తీసుకురావడం జరిగింది. నేను పత్రికా మిత్రుల ద్వారా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల్ని, ముఖ్యంగా కరీంనగర్ నగరవాసుల్ని కోరేది ఏంటంటే, నాకు ఓటు వేయండి, నన్ను గెలిపించండి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కరీంనగర్ మహానగరాన్ని, స్మార్ట్ సిటీని ఒక వైబ్రెంట్ కరీంనగర్, దీని పేరే వైబ్రెంట్ కరీంనగర్గా తీర్చిదిద్దాలని చెప్పేటువంటి ఆకాంక్ష నా మనసులో ఉన్నది. నేను ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆలోచనలతోని ప్రజల దృష్టిలో పెట్టుకొని స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి తోడుతో నేను కరీంనగర్ నగరాన్ని వచ్చే ఐదు సంవత్సరాల లోపట ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దడం లోపట నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. కాబట్టి నగరవాసుల్ని కోరేది ఏంటంటే, కేంద్రంలో ఎవరున్నా అడిగేటోడు తెచ్చేటోడు కావాలి, అడిగేటోడు తెచ్చేటోడు కావాలి. కాబట్టి మమ్మల్ని ఎవరు అడగలేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి నుండి శాంక్షన్ చేపించి శంకుస్థాపన చేపించినాం. ఇవాళ తమిళనాడు లోపట ఆ నల్ల రాతితో కట్టడాలు చేయబట్టి పనులు ప్రారంభమైనాయి. రెండు సంవత్సరాల లోపల ఒక గొప్ప తిరుమల తిరుపతి దేవస్థానం శంకుస్థాపన చేశాం, అది నిర్మించబోతున్నాం. అంటే మేము గుడి కోసం ప్రయత్నం చేస్తాం, బడి కోసం ప్రయత్నం చేస్తాం. గుడి బడి మరి గత ఐదు సంవత్సరాల లోపట గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు ప్రయత్నం చేయలేదు. కాబట్టి అన్ని రంగాల లోపట సంస్కృతి, కల్చరు, ఎడ్యుకేషను, సైంటిఫిక్ టెంపరు, అభివృద్ధి పట్ల దృష్టి ఉన్నటువంటి మాలాంటి నాయకులు పార్లమెంట్స్లో ఉంటే ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకి మేలు చేసేటువంటి గొప్ప అవకాశం మాకు కల్పిస్తే తప్పనిసరిగా చేస్తాం. కాబట్టి దయచేసి మరి ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అందరినీ కూడా కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా మాకు చాలా సంతోషంగమైనటువంటి వార్త చెప్తున్నారు. ఈసారి తప్పనిసరిగా మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పి కూడా చెప్పినందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. కరీంనగర్ నగరాన్ని ఒక గొప్ప మహానగరంగా, ఒక వైబ్రెంట్